హాయ్, హలో, నమస్తే, welcome back to our channel middle class Mamata.
Middle class Mamata.
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే ఒక స్పెషల్ డే మాకైతే, మా మనీ బర్త్డే అనమాట ఈరోజు. సో ఇంకా పడుకునే ఉన్నాడు. అంటే ఇవాళ ఎర్లీగా నిద్రపోయాడు. రోజైతే పడుకోడు, ఇవాళ తొందరగా నిద్రపోయాడు అనమాట.
ఎందుకంటే సర్ప్రైజ్ ఇస్తున్నాం అని తనకి తెలిసి కావాలనే పడుకుని పోయాడు.
ఏమో తెలీదు, తొందరగా నిద్ర వచ్చేస్తుందని చెప్పి పడుకున్నాడు. సో మేమందరం అంటే చాన్నాళ్ళ తర్వాత మళ్ళీ మేమందరం కలిసి సెలబ్రేట్ చేస్తున్నాం. ఎప్పుడో వాడికి ఒక 5 years అట్లా ఉన్నప్పుడు సెలబ్రేట్ చేసాము బాగా. ఆ తర్వాత మామూలుగా నార్మల్గా ఇంట్లో చేసుకున్నాం అనమాట. సో ఈరోజు అయితే అంటే రేపు అనమాట. ఇది ఇంకా మేము 12 అవ్వలేదు, 11:45 అయిందనమాట టైం. ఇప్పుడు వచ్చేసి 26th night తీస్తున్నాము.
ఏప్రిల్ 27th అన్నే బర్త్డే.
అంటే మా చెల్లెళ్ళు మేము ఉన్నాము ప్రజెంట్ అయితే. రేపు మార్నింగ్ అయితే మిగతా వాళ్ళు కూడా వస్తారు. సో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మా అబ్బాయికి మీ బ్లెస్సింగ్స్, మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరి ఆశీర్వాదం ఉంటే అది ఇంకా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్లో మీకు కంటిన్యూస్గా అసలు మేము ఏం చేస్తున్నాం ఏంటనేది మీకు షేర్ చేసుకుంటాను.
Birthday celebrations ఎలా చేస్తున్నామో చూపిస్తాం.
అట్లాగే వాడికి ఏంటంటే ఇయర్ 10th exams అయిపోయినాయి, 10th results కూడా వచ్చినాయి.
ఆ మార్క్స్ కూడా చెప్తాము త్వరలో.
అంటే ఇప్పుడే అయిపోయింది, త్వరలో ఎందుకు?
ఉండు, ఎందుకు అంత తొందర? అన్నయ్యతోనే రివీల్ చేపిస్తాం.
ఓకే, తేజు ఎగ్జైట్మెంట్ ఎందుకు కాదనాలి. అంటే రేపు కూడా ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతాయి కాబట్టి మీతో ఆ వీడియోలో షేర్ చేసుకుంటాము. అండ్ thank you మా వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేస్తున్నందుకు, కామెంట్ చేస్తున్నందుకు, అలాగే మీ బ్లెస్సింగ్స్ అందరి కూడా మా అబ్బాయి మీద ఉంటాయని నేను కోరుకుంటున్నాను.
అండ్ షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్
అండ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్
షేర్ చేయండి,
చేయండి, అండ్
చేయండి,
కామెంట్ చేయండి, పక్కన
ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకే,
కంటెంట్ మాత్రం
వెలుగుడు కొట్టండి.
కరెక్ట్.
వీళ్ళే ఇంట్రడ్యూస్ చేసేస్తున్నారు. సో అదనమాట.
Keep వాచింగ్.
okay, రేపు ఇప్పుడు సో ఇక్కడ మనస్విని అండ్ తేజు చిన్న అరేంజ్మెంట్స్లా చేస్తున్నారనమాట. అంటే నైట్ కదా, సో కానీ ఈరోజు బేబీ బర్త్డే బాయ్, చిచి బర్త్డే బాయ్ ఏంటి వాళ్ళు అత్త వచ్చేస్తున్నారు.
Birthday boy.
Birthday boy పడుకుండిపోయాడు ఎర్లీగా, వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు. పిన్నోళ్ళని పిలుచుకురా పండి తేజు.
వీడియో తీస్తున్నావా?
ఫ్లాప్.
అదిగో ఎత్తండి ఫోన్.
ఏ గాలి వస్తుంది?
ఏసీ కట్టమ్మా ఒక నిమిషం, లేకపోతే
నేను తీస్తాను రా నువ్వు.
ఏసీ కట్టు ఒక నిమిషం.
ఎలిగి.
తీవండి అమ్మా.
Happy birthday.
Thank you పిన్ని. Happy birthday to you.
Happy birthday ఇట్రా.
Happy birthday. Happy birthday to you. May God bless to May God bless you.
అంతా ఎక్కువ.
How many years?
అయ్యో అయ్యో,
అమ్మా ఇప్పుడు వద్దులే.
చెప్పు.
చెప్పు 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 చెప్పు.
16 years.
ఎక్కువ అందరూ ఆడసొంత.
1, 2, 3, 4, 5, 11, 12, 13, 14, 15, 16.
పోయి అమ్మలేదా?
లేదు.
Yes,
అమ్మమ్మే పడుకుందేమో కదా.
నువ్వే క్లాస్ పడుకుంటున్నావు.
పెట్టు వెళ్ళు. నేను
గుచ్చులు ఏది?
many more happy returns of the day నాన్న.
హ్యాపీ బర్త్డే చెప్పు.
ఇలాంటి 100 బర్త్డేస్ ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గుచ్చిలు
ఏ అన్నయ్య భవిష్య.
ఏ వేసింది.
ఏయ్
పడుకుంటుంది.
నిద్రలో ఉంది మంచిగా డీప్ నిద్రలో.
ఏ నవ్వుతుంది.
ఒక క్లాత్ తీసుకు చెప్తా. ఆపావా?
ఏం సైలెంట్.
హ్యాపీ బర్త్డే పండు.
Thank you. ఇవాళ హేతులకి తొందర పడుకున్నాడు పిల్లాడు.
తిరగబెట్టి వచ్చి
తిని పెట్టవేరా,
అందరికి పెడతా లాస్ట్.
ఎలా తినిపించాలి.
ఆయన స్నానం చేస్తున్నట్టున్నాడు.
వెళ్ళు.
ఇప్పుడు మీరు ముగ్గురు కలిసి పెట్టండి.
ఏ ఎలా
ఒకళ్ళొక సైడ్కి రా.
కుక్కుతారండి.
ఏ నువ్వు ఈ పక్కకి రావా?
ఆగమ్మ, నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను. నేను కూడా పెడతాను.
వదిలే.
నేను క్లీన్ చేసేస్తా.
ఆగండి.
అదే
ఏ
హ్యాపీ బర్త్డే అన్నయ్య.
ఏ ఏ ఏ అరే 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 చండాలం చేయకండి కేక్ని.
మొహానికి
I know the plan.
చాలు తుడుచుకో బా
రాసుకో, నేను తీయట్లేదు.
I know the plan.
జుట్టు.
ఒక్కొక్కరు మొహాలు చూపించు.
I know the plan.
బయట చూడు
ఏయ్ గలీజ్ కింద మాత్రం
తేజు
అమ్మ, చూడమ్మా.
చేయబాక, తొడవలేవు జుట్టు.
చూడు,
I know the plan అందుకే.
బర్త్డే బాయ్ మొహం చూడండి. బర్త్డే ఏ చాలు.
అమ్మ ఫోన్ చేస్తుందిరా, ఆపనా?
దిగండి బాబు కొడుకులు ఇద్దరు. ఏది ఇటు ఇటు తిరగండి.
వైష్లు.
బర్త్డే రోజు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇవే ఏ ఇల్లెక్కరా గుండు.
అదేం వెళ్ళట్లేదు.
ఎక్కడికి?
ఆల్రెడీ తమ్నైల్లో పెట్టాను కదా ఫ్రెండ్స్, అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి అని. సో ఎందుకు అలానే అన్నానంటే, మేము బర్త్డే అయితే నెక్స్ట్ డే మంచిగా ప్లాన్ చేసాం, కానీ అప్పటికే మణికంఠకి ఫీవర్ అయితే వచ్చింది. అంతేకాదు లావణ్య కూడా ఇంకా వెళ్ళిపోయిందనమాట, అర్జెంట్ వర్కౌట్ వచ్చేసిందని. ఇంకా మా వారైతే ఎర్లీ మార్నింగ్ పూజ అయితే చేశారన్నమాట. ఒక్కొక్కసారి అనుకోకుండానే బాగా జరుగుతూ ఉంటే, ఒక్కోసారి అనుకున్నా కూడా బాగా జరగవు. నేనైతే ఇయర్ అయితే బాగా ప్లాన్ చేసాము, ఎందుకంటే 10th కూడా ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చినాయి కదా. సో అందుకని చెప్పేసి ఎప్పుడైతే ప్రోగ్రెస్ రిపోర్ట్ తీసుకోవడానికి మేము వెళ్తున్నాము స్కూల్ దగ్గరికి, ఆ రోజే రిజల్ట్స్ కూడా వచ్చినాయి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అంత ఒకే విధంగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనకి ఇంకా సండే కొంచెం చిన్న పార్టీలా కూడా చేసుకుందాము అందరం కలిసి. ఇంకా బర్త్డే అన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కాబట్టి ఈ మంచి అకేషన్ని యూస్ చేసుకోవచ్చు అనుకున్నాము. కానీ ఆ ఫీవర్ వచ్చి డిస్టర్బ్ చేసింది. వాడు కూడా ఇంకా చాలా నీరసించిపోయాడు అనమాట. ఇంకేం చేసుకోవాలనిపించలేదు. ఇక్కడ వచ్చేసి నేను పప్పుచారు అండ్ గుత్తొంకాయ ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే ఆ రోజు కొంచెం ఫ్రైడే వచ్చినట్టుంది. సో అందుకని ఫ్రైడేనో సాటర్డేనో వచ్చింది, ఇంకేం చేసుకోలేదు ఆ సాటర్డే అనమాట. ఇంకా నెక్స్ట్ డే సండే బాగా చేసుకుందామని అనుకున్నాము. సో అంతా అట్టర్ ఫ్లాప్ అయిపోయిందనమాట. ఇంకా చిన్న చెల్లి వాళ్ళు కూడా ఆ రోజు మార్నింగ్ వచ్చారన్నమాట. ఇక లావణ్య వాళ్ళు వెళ్ళిపోయారు కదా, అందరం కలిసి ఫ్యామిలీ పిక్స్ అవి దిగుదాం అనుకున్నాము సండే రోజు.
హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని వచ్చింది ఫ్రెండ్స్.
మంచిగా కేక్ అది కట్ చేపించి అండ్ రిజల్ట్స్ కూడా చెప్దాము అనుకున్నాము. కానీ వాళ్ళు వెళ్ళిపోయారు.
చూపిలేదు బాబాయ్ కింద.
ఇంకా వీడికి ఫీవర్గా ఉండడంతో మేమందరం హట్ అయిపోయి ఇంకేం చేయలేదనమాట. ఇంతకీ వాడికి 10th results marks ఎంత వచ్చినాయి అంటే 505 మార్క్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇక్కడ తేజు ఏంటంటే వాళ్ళ అన్నయ్య కోసం డిబ్బీ ఇది మీకు ఒక వీడియో పెట్టానమాట. తను సేవింగ్ చేసుకున్న అమౌంట్లోంచి వాళ్ళ అన్నయ్యకి అయితే ఏదో ఒకటి మంచి గిఫ్ట్ ఇద్దాం అనుకుంది. ఎందుకంటే 505 10th marks అయితే వచ్చినాయి కదా. సో 500 దాటితే నీకు ఏదైనా గిఫ్ట్ ఇస్తానని చెప్పి వాళ్ళ అన్నయ్యకి మాట ఇచ్చింది. సో అలాగే తను సేవింగ్ చేసుకునే అమౌంట్లో నుంచి వాళ్ళ అన్నయ్యకి ఒక చైన్ అండ్ అలాగే ఆంజనేయ స్వామి లాకెట్ అయితే తీసుకుంది. యాక్చువల్లీ మొత్తం అమౌంట్ తనకే కొనేయమని చెప్పింది. నేనేం చేశానంటే వాళ్ళ అన్నయ్యకి వచ్చేసి చైన్ తీసుకున్నాను, తనకు వచ్చేసి పట్టీలు పోగొట్టేసింది అనమాట రీసెంట్లీ. సో తనకి పట్టీలు తీసుకున్నాను, తను గుర్తుగా ఉంటుంది కదా సేవింగ్ చేసుకునే అమౌంట్లో మొత్తం వాడికే ఎందుకులే ఇన్వెస్ట్ చేయడం అన్నట్టు ఇంకా తనకి పట్టీలు అలాగే వాడికి ఒక చైన్ తీసుకున్నాను గుర్తుగా ఉండడం కోసం. మా చెల్లి 10thలో నాకు ఇలా గిఫ్ట్ చేసిందని గుర్తుండిద్ది అని చెప్పి. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే ఫీవర్గానే అందుకని కొంచెం యాక్టివ్గా ఉన్నాడు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా. సో అందరితో ఆడుకుంటున్నాడు అనమాట. మేమేంటంటే ఇక్కడ వీరి వీరి గుమ్మడి పండు అలా ఆడిస్తున్నాను జస్ట్ సరదాగా, ఎందుకంటే ఆ చైన్ ఏమిచ్చింది గిఫ్ట్ అని చెప్పేసి గెస్ చేస్తాడని. కానీ వాడు ఆల్రెడీ గెస్ చేస్తాడు, ఎందుకనో తెలీదు. అంతకుముందు ఒకటి కొనిచ్చాను నేను, అది ఏం చేశాడంటే హాయ్లాండ్ వెళ్ళి పోగొట్టేశాడనమాట. పిల్లలందరూ 10thలో వెళ్ళారన్నమాట స్కూల్ తరపు నుంచి వెళ్తే అక్కడ ఎట్లా పోయిందో పోయింది. తర్వాత చాలా డిస్టర్బ్ అయ్యాడు, నాకు చైన్ పోయిందని చెప్పేసి. ఇంకా అందుకని తన చెల్లి అదే గిఫ్ట్ చేసిద్దని వాడు గెస్ చేశాడనమాట. సో ఇది నేను ఈ వీడియో అసలు నేను పెట్టకూడదు అనుకున్నాను, ఎందుకంటే ఎప్పుడో అంటే అంత డిస్టర్బెన్స్ అయిపోయింది కదా, సో అందుకని పెట్టకూడదు అనుకున్నాను. కానీ మళ్ళీ అనిపించింది ఏమని అంటే ఇది ఇంకా గుర్తుగా ఉండిద్ది కదా, సో మళ్ళీ పెట్టకుండా ఉంటే బర్త్డే రోజున ఏమేం చేసాము ఏంటనేది గుర్తు ఉండకుండా పోయిద్ది అని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ లేట్గా పోస్ట్ చేస్తే 20 డేస్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు కొంచెం గురకలు వినబడచ్చు, మా వారు పడుకుంటే నేను డబ్బింగ్ ఇస్తున్నాను అనమాట, సో సారీ. అండ్ లేదనమాట ఇలా జరిగింది బర్త్డే అయితే అప్సెట్ అయిపోయాము. సో ఇలాంటి బర్త్డేస్ ఎన్నో చేసుకోవాలనుకుని ఆశీర్వదించాం, కానీ ఇలాంటి బర్త్డే ఎప్పుడు చేసుకోకూడదు అనమాట, అంత చిరాకు అయిపోయింది. ముందు మెయిన్ ఫీవర్ రావడం అండ్ అందరూ అదే టైంకి ఉంటారనుకున్నాను, లేకపోవడం అంత డిస్టర్బ్ అయిపోయింది నాకు. సో అది ఇంకా నాకు ఇంకా అందరం కలిసి అసలు ఈ మార్కుల గురించి రివీల్ చేసి మీతో వీడియో చేద్దాం అనుకున్నాం మేము. అదే తేజు నేను ప్లాన్ చేసుకుందనమాట, కానీ అంత డిస్టర్బ్ అయిపోయింది. సో అందుకని ఇంకా ఇలా చెప్పాల్సి వస్తుంది. అండ్ 20 డేస్
పడుకుంది ఆమె, రౌండ్ అప్ వేసి మేము ఆడుకుంటాం.
ఏం తోచట్లేదు. సో అందుకని ఇంకా అట్లా అంత్యాక్షరి లాగా ఆడుకుంటున్నాం, ఎవరికి తోచింది వాళ్ళది. ఈ బుడ్డది కూడా ఆఖరికి చెప్తుందనమాట. సో ఈ వ్లాగ్ ఎలా అనిపించింది మీకు, నచ్చిందా? నచ్చితే షేర్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నాకు అసలు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం కావట్లేదు. డిలీట్ చేసేద్దాం అనుకున్న ఈ వీడియోస్ అన్నీ, కానీ బట్ మనసు ఒప్పలేదు. ఎంత చక్కగా చేద్దాం అనుకున్న డిస్టర్బ్ అయింది. సో ఇది కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, మన లైఫ్లో ఒక్కొక్కసారి సక్సెస్ ఉంటుంది, మనం అనుకునే జరుగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి జరగకుండా ఉంటాయి. సో అందుకని నేను ఇంకేం చేస్తామలే షేర్ చేసుకుందాం అని చెప్పి షేర్ చేసుకుంటున్నాను అదనమాట. అలా జరిగింది. సో నెక్స్ట్ డే ఏంటంటే సండే రోజు ఇంకా అమ్మ కట్టెల పొయ్యి మీద బిర్యానీ చేద్దామనింది. నేను అన్నాను వద్దు వద్దు అన్నాను, కానీ లేదు చేద్దాం చాలా బాగుంటుంది అని అంది. సో పెట్టి చేసామన్నమాట. నిజంగా చికెన్ బిర్యానీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. నిజంగా ఆ టేస్ట్ ఇంతవరకు నేను ఎప్పుడు తినలేదు, అంత బాగుందనమాట. మీకు వీలుంటే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ నేను చెప్పా కదా డిస్టర్బ్ అయ్యానని చెప్పి, సో నేను అందుకని ఆ వీడియోలో ఏమి కూడా సరిగ్గా తీయలేదు, ఉన్నవి పెడతాను మీకు. అంటే కొన్ని కొంచెం తీసాము, సో వీడియో అదే పెడతాను. అది కూడా నేను తీయలేదు, పిల్లలు తీశారు. ఇంకా అవి మీతో షేర్ చేసుకుంటాను. బిర్యానీ మాత్రం చాలా టేస్ట్గా ఉంది. ఈసారి మీరు కట్టెల పొయ్యి మీద ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ వీడియో లేట్గా పోస్ట్ చేసినందుకు సారీ అండి. అట్లాగే మా అబ్బాయిని బ్లెస్ చేయండి. నెక్స్ట్ టైం నెక్స్ట్ కాలేజీకి వెళ్తున్నాడు, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ మధ్య మళ్ళీ కంటెంట్ వీడియోలు అయితే స్టార్ట్ చేసాం కదా, చూడాలి.
అసలు చాలా ప్లాన్ చేసుకున్నాం కానీ బద్ధకం పెరిగిపోయింది వీళ్ళకి. ఎందుకంటే హాలిడేస్ అప్పుడు పాపం వాళ్ళకు కూడా బద్ధకంగా ఉండిద్ది కదా, లేటుగా లేవడం, లేటుగా తినడం, అసలు ఎప్పుడు పడుకుంటున్నారో తెలియట్లేదు, ఎప్పుడు లేస్తున్నారో తెలియట్లేదు అనమాట. అలాగైతే టైం జరిగిపోతూ ఉంది. సో టైం కుదిరినప్పుడల్లా మాత్రం మీకు మంచి వీడియోస్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో మీరందరూ కూడా ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేయాలి, ఇంకా బాగా సపోర్ట్ చేయాలి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేట్గా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అండ్ ఇక్కడైతే బిర్యానీకి నేను చెప్పాను కదా, అమ్మ పుల్లల పొయ్యి అయితే రెడీ చేసింది. అసలు నేనైతే ఫస్ట్ టైం అనమాట ఒక 35 మెంబర్స్కి వంట చేసాము. చాలా బాగా కుదిరింది అనమాట. నేనైతే మధ్య మధ్యలో నైటీ మీద ఉన్నాను. ఆల్మోస్ట్ అన్నీ తీసుకొచ్చి నేను బయట అందించడం, కట్ చేసి అమ్మ పొయ్యి మీద వేసింది అనమాట. చాలా బాగా కుదిరింది నిజంగా. నాకు ఇంత బాగా వచ్చిందని తెలిస్తే నేనైతే మొత్తం వీడియో తీయమని చెప్పేదాన్ని. నాకైతే తెలియదు, అంటే బాగా వచ్చిద్ది రాదని కాదు, నేను లోపల బిజీగా ఉన్నాను, మళ్ళీ అందరు రాకముందే వంట చేసేయాలని చెప్పేసి, మళ్ళీ వచ్చినాక వేడిగా ఉంటుంది కదా ఇల్లంతా, సో అందుకని బయట అయితే చాలా బాగా కుదిరింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా ట్రై చేసినప్పుడు మీతో షేర్ చేసుకుంటాను బిర్యానీ టేస్ట్ ఎలా ఉంది అసలు ఏంటనేది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.